అందరికీ నమస్కారం. Welcome to Gowri dreams. ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చేస్తామో తెలుసుకుందాం.
ఈ మాసాలలో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాల కన్నా కార్తీక మాసంలో చేసే ఉపవాసం, స్నానం, దానం ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. దైవభక్తి ఉన్నవారు సంవత్సరం మొత్తం దీపం వెలిగించలేకపోయినా కార్తీక మాసం నెల రోజులు దీపం వెలిగిస్తే చాలా మంచిదని కూడా పెద్దలు చెప్తుంటారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో పిప్పలుడు అనే మహారాజు దీపదానం చేయడం వల్ల సంతానాన్ని పొందాడని, వారి కుమారుడైన శత్రుజిత్తు ఈ మాసంలో దీపాన్ని వెలిగించడం వల్ల కైలాసాన్ని చేరుకున్నాడని కథలున్నాయి. ఈ నెల రోజుల్లో ఇంట్లో దీపాలతో పాటు చెరువులు, నదుల్లో కూడా దీపాలు పెట్టి వదులుతుంటారు. ఏ నదీ తీరం చూసినా కార్తీక స్నానాలు చేసేందుకు వచ్చిన భక్తులతో కలకలలాడుతుంటుంది. సూర్యోదయం అయ్యే సమయానికి నదీ తీరం మొత్తం దీపకాంతులతో నిండిపోతుంది. ఇంతకీ కార్తీక మాసం నెల రోజులు నదుల్లో, చెరువుల్లో దీపాలు ఎందుకు విడిచిపెడతారు? దీని వెనుకున్న ఆంతర్యం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమామీశ్వరం ప్రాణేశ్వరం పంచభూతేశ్వరం అనాదీశ్వరం ఆదీశ్వరం సర్వకాలేశ్వరం శివం శివం భవహరం హరం శివం శివం భవహరం హరం. ఆకాశం, నీరు, అగ్ని, గాలి, భూమి పంచభూతాలు సకల ప్రాణకోటికి జీవనాధారాలు. శివ పంచాక్షరి మంత్రమైన నమః శివాయ అనే పంచబీజాక్షరాల నుంచి పంచభూతాలు, వాటి నుంచి సమస్త జగత్తు పుట్టిందని శాస్త్రవచనం. శివ అనే శబ్దానికి శుభం, క్షేమం, శ్రేయం, మంగళం అని అర్థాలున్నాయి. ఈ జగత్తంతా శివమయమే అయినప్పుడు అంతా శివోహమే. పంచభూతాలను తనలో లయం చేసుకున్న పరమేశ్వరుడు కొలువైన క్షేత్రాలే పంచభూత క్షేత్రాలు. ఇంతకీ కార్తీక మాసంలో నీటిలో దీపాలు ఎందుకు వదిలిపెడతారో చెప్పకుండా ఇదంతా ఏంటి అనుకుంటున్నారా? శివం పంచభూతాత్మకం అని తెలిసినప్పుడే దీపాలు నీటిలో ఎందుకు వదిలిపెడతామనేది అర్థమవుతుంది. కార్తీక స్నానాలు ఎందుకు చెయ్యాలి అని ఇదంతా దైవభక్తి మాత్రమే అనుకుంటే పొరపాటే. ఆత్మ జ్యోతి స్వరూపం. ఆత్మను జ్యోతి స్వరూపంగా భావిస్తారు. మనలో ఉండే ఆత్మ జ్యోతి స్వరూపంగా మారి భగవంతుణ్ణి చేరుతుంది. జ్యోతి స్వరూపం అంటే దీపాన్ని పంచభూతాల్లో ఒకటైన నీటిలో వదలడం అంటే మనలో ఆత్మని పంచభూతాత్మకమైన పరమేశ్వరునికి అంకితం చేయటమే. అందుకే బ్రహ్మ ముహూర్తంలో స్నానమాచరించి త్రికరణ శుద్ధిగా కార్తీక దీపాలు నీటిలో విడిచిపెడతారు. అన్ని మాసాలలో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాల కన్నా కార్తీక మాసంలో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరింత ఫలితాన్ని ఇస్తాయి అంటారు. విష్ణువుని తులసి దళాలు, కమలం, జాజి, అవిసె పువ్వు, గరిక దర్పలతో, శివుని బిల్వదళాలు, జిల్లేడు పూలతో అర్చిస్తే వారికి ఉత్తమగతులు కలుగుతాయంటారు. ఈ మాసంలో నిత్యం సూర్యోదయానికి ముందే స్నానం చేసి గుడికి వెళ్ళి దీపారాధన చేస్తే అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. నెలంతా సాధ్యం కాని వారు కార్తీక సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశుల్లో అయినా ఇలా చేస్తే మంచిది. అయితే అందరికీ నదులు అందుబాటులో ఉండవు. అటువంటి వారు ఇంటిలోనే తులసి మొక్క దగ్గర పళ్ళెంతో నీళ్లు పెట్టుకొని దానిలో గంగాదేవిని తలుచుకొని దీపాన్ని విడిచిపెడితే నదిలో దీపాన్ని విడిచిపెట్టిన పుణ్యం వస్తుంది. ఎవరి అవకాశాన్ని బట్టి వారు పూజ పూర్తి చేసుకుని మనస్ఫూర్తిగా భగవంతుడిని తలుచుకుంటే పుణ్యం. అందరికీ నమస్కారం.